ఆమేన్.
మా మీద దయగా ఉండండి స్వామి.
భారమైన స్లీవామ్రాను క్రూరులైన యూదా
కీర్తి.
వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది నవ్వింది మరి ఒకరు. బంతులాడినారు బహుబాధ పెట్టినారు, బంతులాడినారు బహుబాధ పెట్టినారు, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ. ఈ జనుల కోసమే సిలువలో సాగి. రెండవ స్థలము యేసు ప్రభు సిలువను మోయుట. యేసుక్రీస్తువా మిమ్మల్ని ఆరాధించి మీకు కూడా ఊడి వచ్చెను. ఈ రీతిగా రక్షకుడు పడిన కఠోర వేదన చూచి పరితపించెదము. నా రక్షకుడైన యేసువా, ఈ సమయమందు మీరు మీ శరీరం అంతటా పడిన బాధను చూచి నేను నా శరీర సుఖములను వెదక ఉండుటకును విరక్త పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా వద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉన్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్ర ఆత్మలకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం కలుగునుగాక. ఆమేన్.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
జంట దొంగ వార్ల మధ్య మంట వార పైన స్లీవ కంటాగించి నాటిరి జంట.